మాజీ మంత్రి విడదల రజనీపై ఏసీబీ కేసు నమోదైంది. వైసీపీ హయాంలో విజిలెన్స్ తనిఖీల ముసుగులో పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి 2,20,00,000 రూపాయలు వసూలు చేశారని ఆమెపై ఆరోపణలొచ్చాయి. ఈ వ్యవహారంలో విడదల రజనీతో పాటు అప్పటి గుంటూరు ఆర్వీఈఓ, ఐపీఎస్ అధికారి పల్లె జాషువాతో పాటు మరికొందరిపై ఏసీబీ కేసు నమోదు చేసింది. అవినీతి నిరోధక చట్టంలోని 7, 7A, ఐపీసీలోని 384, 120B sections అందులో పెట్టింది. A1గా విడదల రజని, A2గా ఐపీఎస్ అధికారి పల్లె జాషువా, A3గా విడదల రజని మరిది గోపి, A4గా రజనీ పిఏ దొడ్డ రామకృష్ణను నిందితులుగా చేర్చింది. బెదిరింపులు, అక్రమ వసూళ్లపై ముందు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కు ఫిర్యాదు అందగా విచారణ జరిపి ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. ప్రభుత్వం ఏసీబీ విచారణకు ఆదేశించింది. శనివారం ఆమెపై కేసు నమోదు చేశారు. మాజీ మంత్రి విడదల రజనీపై ఏసీబీ కేసు నమోదైంది. వైసీపీ హయాంలో విజిలెన్స్ తనిఖీల ముసుగులో పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమాన్యాన్ని బెదిరించి 2,20,00,000 రూపాయలు వసూలు చేశారని ఆమెపై ఆరోపణలు వచ్చాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Srikanth, over to you.
YCP హయాంలో మంత్రిగా పనిచేసినటువంటి విడదల రజనీ మీద అయితే ప్రస్తుతం ఏసీబీ కేసు నమోదు చేసింది. ఎందుకంటే 2020లో పల్నాడులో ఉన్నటువంటి ఎడ్లపాడులో లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ని విజిలెన్స్ తనిఖీల పేరుతో బెదిరింపులకు దిగి ఆ క్రషర్స్ మొత్తం మోయిస్తామని బెదిరింపులకు దిగి పూర్తి స్థాయిలో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసినట్టుగా వచ్చిన ఫిర్యాదుల మేర ప్రస్తుతం అయితే కేసు కూడా నమోదైంది. లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్కి సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి కూడా విడదల రజని 2 కోట్లు వసూలు చేసినట్టుగా అయితే ఏసీబీ కేసు నమోదు చేసింది. అదేవిధంగా విడదల రజని మరిదిగా ఉన్నటువంటి గోపి, అదేవిధంగా అప్పుడు ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి విజిలెన్స్లో జాషువా అతను ఒక 10 లక్షలు, మొత్తం మీద ఈ వ్యవహారంలో 2 కోట్ల 20 లక్షల మేర వసూళ్లు చేసినట్టుగా అయితే ఏసీబీ గుర్తించింది. దీనికి సంబంధించి గతంలోనే విజిలెన్స్ డీజీగా ఉన్న హరీష్ కుమార్ గుప్తా ఎవరైతే ప్రస్తుత డీజీపీగా ఉన్నారో ఆయనకి గతంలోనే ఫిర్యాదు రావడం, దాని మీద శాఖాపరమైన విచారణ కూడా ఆదేశించి ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఇదంతా నిజమే అని చెప్పి దీనికి సంబంధించిన నివేదికని ప్రభుత్వానికి పంపడంతో ప్రభుత్వం దీని మీద ఏసీబీ కేసు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేయడంతో తాజాగా విడదల రజని A1గా కేసు అయితే నమోదైంది. A2గా ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి ఐపీఎస్ అధికారితో పాటుగా A3 విడదల గోపి వాళ్ళ మరిది, అదేవిధంగా A4గా విడదల రజని మరిదిగా పిఏగా ఉన్నటువంటి రామకృష్ణ, వీళ్ళందరి మీద కూడా కేసు నమోదైంది. మొత్తం ఐపీఎస్ అధికారి జాషువా ఆధ్వర్యంలోనే ఈ వ్యవహారం మొత్తం నడిచినట్టుగా అయితే విచారణలో గుర్తించినట్టుగా మనకి తెలుస్తా ఉంది. 2020లో ఈ ఘటన అయితే జరిగింది. సెప్టెంబర్ 4వ తారీఖున తొలుత దీనికి సంబంధించి దాడులు చేసినట్టుగా అక్కడికి వెళ్ళటం, ఆ తర్వాత ఈ క్రషర్ నడవాలంటే కనుక పెద్ద ఎత్తున డబ్బులు ఇవ్వాలని 5 కోట్లు డిమాండ్ చేయడం జరిగింది. దీంతో సెప్టెంబర్ 10వ తారీఖున జాషువా ఎవరైతే ఐపీఎస్ అధికారి జాషువా కొంతమంది అధికారుల బృందంతో దాడులు చేసి పూర్తి స్థాయిలో దీన్ని వెంటనే సెటిల్ చేసుకోవాలని చెప్పడంతో 2 కోట్ల రూపాయలని పురుషోత్తంపట్నంలో ఉన్నటువంటి విడదల రజని మరిది గోపికి ఆ ఇంట్లో ఇచ్చినట్టుగా కేసు నమోదు చేశారు. అదే రోజున 10 లక్షలు ఐపీఎస్ అధికారి జాషువాకి, అదేవిధంగా విడదల రజని మరిది గోపికి కూడా ఇచ్చిన నేపథ్యంలో మొత్తం ఈ ఘటనలో 2 కోట్ల 20 లక్షలు ముడుపులుగా పొందినట్టుగా ఏసీబీ కేసు నమోదు చేసింది. అవినీతి నిరోధక శాఖ చట్టంలో ఉన్నటువంటి 7, 7A, 384, 120B సెక్షన్ల కింద కేసు కూడా నమోదు చేసిన నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి విడదల రజని నుంచి నోటీస్ ఇచ్చి విచారిస్తారా లేకపోతే సేకరించిన ఆధారాల మేరకు అరెస్టులు చేస్తారా అనే దానికి సంబంధించి కొంత ఆసక్తి అయితే నెలకొంది. Bhogi.
Thank you Shri.